Bro, what's your name?
My name is Mohammed Multani.
Multani.
Yeah.
Multani, నువ్వు ఒక వన్ మినిట్ లో చనిపోతావని తెలిస్తే నువ్వు చేసే మొట్టమొదటి పని ఏంటి?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
నేను వన్ మినిట్లో చనిపోతా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మా గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి పోతాను.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
Okay, then next?
Next మా గర్ల్ ఫ్రెండ్కి తీసుకొని మా అమ్మ నాన్నతో కల్పిస్తా, తీసుకొని పోయి ఇంటికి.
ప్రేమ అన్న మాట నాకు వినబడాలి, గొడ్డలు తీసుకొని ఒక్కొక్కరు తుక్కలు తుక్కల కింద నరుకుతుంది తల్లి.
వన్ మినిట్ లో కల్పించి ఏం చేస్తావు బ్రో?
వన్ మినిట్లో కాదు బ్రో, అయితే నేను కాల్ చేస్తా.
జస్ట్ నీకు మిగిలింది జస్ట్ వన్ మినిట్.
అయితే కాల్ చేస్తా కాల్ చేస్తా మా మమ్మీ మా మమ్మీ డాడీకి.
ఓకే.
నేను చెప్తా, మమ్మీ డాడీ నా దగ్గర జస్ట్ వన్ మినిట్ ఉంది, నేను నా చూ చూస్ చేసిన అమ్మాయితో ఉన్నా ఇప్పుడు,
ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action. నోర్మోయ్.
ఓకే.
ఆమెతో కొంచెం వన్ మినిట్ ఉంది, ఆమెతో స్పెండ్ చేసుకొని నేను చనిపోతా అని చెప్తా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఫోన్లోనే అయిపోద్ది కదా బ్రో వన్ minute.
అదే four minute thirty seconds bro, thirty seconds is enough for to be spend time spend time spend time spend some time with my girlfriend. Just yeah.
Okay, great.